బాబు నాన్న వచ్చారు, నాన్న వచ్చారు, నాన్న వచ్చారు.
గదిలో ఉన్న బేబీతో చెప్తున్నా అనమాట, నాన్న వచ్చారు నాన్న వచ్చారు అని చెప్పేసి. మా చిన్న చూసి పక్కన ఉన్న లిస్ట్లో ఏంటో మాట్లాడేస్తుంది, మరి ఏం అర్థం కాలేదు. మా పెళ్ళయ్యి 1 ఇయర్ అయితే అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మా ఫస్ట్ పెళ్లి రోజు అనమాట. సో ముందు రోజు అయితే తను వచ్చేసారు ఇంటికి.
బట్టలు రేపు పెళ్లి రోజు కదా, బట్టలు కొనుక్కోవడానికి వెళ్తున్నాం కదా.
అక్కడి నుంచి ఇప్పుడు మేమైతే తాటిపాక వెళ్తున్నాము బట్టలు అనేది కొనుక్కోవడానికి. సో తన క్లిప్పింగ్ మాత్రమే తీసాను, నా క్లిప్పింగ్ తీయడానికి నేను వీడియో అయితే తీయలేదు, అందుకే ఓన్లీ తన క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. జస్ట్ సింపుల్గానే షాపింగ్ చేసాము, హెవీగా అయితే కాదు. సో ఇది వచ్చేసి నా పెళ్లి రోజు నేను కట్టుకున్న శారీ అనమాట. అదే నిన్న వెళ్ళి షాపింగ్ చేసామని చెప్పేసి అన్నాను కదా. సో ఇట్లా సింపుల్గా ఉండేటట్టు, అంటే pregnancy టైంలో అంత హెవీగా తీసుకోకుండా జస్ట్ సింపుల్గా అయితే తీసుకున్నాను అనమాట. Hello cuties, welcome back to our channel pranacollections. This is Pravallika. So ఈ రోజు vlog ఏంటంటే మా మొదటి పెళ్లి రోజు vlog అనమాట. అంటే పెద్దగా ఫంక్షన్ ఏం చేసుకోలేదు, జస్ట్ ఇంట్లో మా వాళ్ళతోటే cake cutting అయితే చేసాము. ఇలా ఇంట్లోనే ఫ్యామిలీతో సెలబ్రేట్ అయితే చేసుకున్నాము cake cutting అది చేసేసి. సో మా ఇద్దరు అవుట్ఫిట్స్ ఇదనమాట. అంటే మేము లంచ్ డిన్నర్ అవి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాము. సో అందుకని ఈవినింగ్ అయితే అయిపోయింది cake cutting చేసినప్పటికీ. సో అప్పటికి లైటింగ్ ఫుల్గా డల్ అయిపోయింది అనమాట. అందుకనే వీడియో కూడా సరిగ్గా లైటింగ్ అయితే లేదు, కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి. సో ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి మా అత్తయ్య మావయ్య అనమాట. అంటే మా చిన్న వాళ్ళ పేరెంట్స్. సో అట్లా రెడీ అయ్యి కూర్చున్న తర్వాత బొట్టు అది పెట్టేసి గాజులు వేస్తున్నారనమాట. అంటే ఎలాగో ప్రెగ్నెంట్గా ఉన్నాను కదా అని చెప్పేసి. ఇక్కడ అప్పటికే టైం అయిపోయిందని చెప్పేసి మా కంగారు మాద అయితే అక్కడ మా బొడ్డోళ్ళు ఉన్నారు కదా, మా మేనల్లుడు మేనకోడలు, వాళ్ళిద్దరు హడావిడి వాళ్ళదనమాట. ఇద్దరు బాగా ఏడుస్తున్నారు. అదేమో కేక్ కావాలని వాడేమో అటు ఇటు వాడికి పాపం జనాలను చూసేసరికి వాడికి ఏడుపు వచ్చింది. చాలామంది అయితే ఫస్ట్ పెళ్లి రోజు వచ్చేసరికి వాళ్ళ బాబుతోనో పాపతోనో ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా. సో మాకు అట్లా కాకుండా అంటే ఇంకా టైం ఉందన్నమాట. నేను కరెక్ట్గా మా పెళ్లి రోజుకి ఎయిత్ మంత్ అలా ఉన్నాను. సో ఇంకొక 1 month 15 days అట్లా ఆగితే మా బేబీ కూడా వచ్చేసేది అనమాట. సో ఈ మా ఫస్ట్ పెళ్లి రోజుకి అయితే మా బేబీ బొజ్జులో అయితే ఉంది. నెక్స్ట్ పెళ్లి రోజుకి మా చేతిలోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు వస్తున్నారు కదా వీళ్ళు మా అమ్మ నాన్న అనమాట. అలాగే మళ్ళీ యండ్స్ మీ అందరికీ తెలుసు కదా.
ఇంకా మా అమ్మ కూడా బొట్టు అది పెట్టేసి గాజులు అయితే వేసేసారు. తర్వాత ఇద్దరు కలిసి అక్షింతలు అయితే వేసేసారు. ఇంకా మేము కిందకి వంగకుండా, నేను ఎలాగ కిందకి వంగి దండాలు పెట్టుకోవద్దు కదా, అందుకనే డైరెక్ట్ అక్కడ కూర్చుని అలా దండాలు అయితే పెట్టేసినాం అనమాట. నాతో పాటు మా చిన్ను కూడా అలానే పెట్టేశారు. ఇంకిద్దరం ఒకేలా చేయాలన్నట్టు. పక్క నుంచి మళ్ళీ యాంష్ గారు చూడండి, వాడి పాపం వాడు ఏంటో ఏడ్ చేస్తున్నాడు. మా చిన్ను వాళ్ళ మావయ్య గారు అనమాట. ఇప్పుడు కనిపిస్తున్నారు కదా మీకు, అంటే మా అత్తయ్య గారు వాళ్ళ బ్రదరు. అండ్ ఇప్పుడు వచ్చేది మా అన్నయ్య, వదిన, మా లిషిక అండ్ లియాన్స్ అనమాట. సో వాళ్ళు కూడా వదిన కూడా అట్లా బొట్టు అవన్నీ పెట్టేసి గాజులు వేసేసి అక్షింతలు అయితే వేసి వాళ్ళు కూడా ఫొటోస్ అయితే దిగేశారు. లైటింగ్ అయితే అస్సలు లేదు, ఫిల్టర్స్ వాడి కొంచెం లైటింగ్ అయితే పెంచడానికి ట్రై చేశాను, కానీ ఏదో అట్లా వీడియో అయితే మరి వచ్చింది. ఎలా ఉంది అని మీరు కింద కామెంట్ అయితే చేసేయండి. కొంచెం పగలు ఈవినింగ్ టైంలో అంటే
Happy anniversary. Thank you.
ఒక 3-4 ఆ టైంకి చేస్తుంటే వెలుతురు బాగా ఉండేది. ఇది మేము చేసుకునేటప్పటికే 7 అలా అయిపోయింది అనమాట. అందుకే లోపల లైటింగ్ కూడా ఎక్కువగా లేకపోవడంతో ఇంత డల్గా అయితే ఉంది వీడియో. లాస్ట్లో అయితే ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి మీరు ఆ ఫొటోస్ కూడా అయితే చూసేయండి. అలాగే ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కింద కామెంట్ అయితే చెప్పేసేయండి. అలాగే మా చిన్ను gift ఇచ్చారని చెప్పేసి చెప్పాను కదా, అది కూడా మీకు నెక్స్ట్ అయితే నేను చూపిస్తాను ఏం gift ఇచ్చారు ఏంటి అని చెప్పేసి. మా లిష్కా అయితే దాని దృష్టి అంతా కేక్ మీద ఉందన్నమాట. ఎప్పుడు ఆ కేక్ తినేద్దామని చెప్పేసి అందుకే ఫుల్ గోల గోల చేస్తుంది పక్క నుంచి. వాయిస్ పెడదాము అని చెప్పేసి అనుకున్నాను కానీ ఫుల్ మొత్తం దాని ఏడుపు, అలాగే మా బుడ్డోడు ఏడుపే ఉందన్నమాట. సో అందుకని ఇంకా పెట్టలేదన్నమాట. అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఏ ఉదయం ఏ హృదయం.
ఇంకా మా అన్నయ్య వదిన కలిపి ఇద్దరికి బట్టలు అయితే పెట్టేశారు.
అండ్ అది కూల్ కేక్ కదా, ముందే తీసుకొచ్చి బయట పెట్టేసాం మేము. అప్పటి నుంచి వీళ్ళందరూ బొట్లు పెట్టి అక్షింతలు అది వేసేసరికి ఆ కేక్ కొంచెం మెల్ట్ అయ్యే స్టేజ్కి అయితే వచ్చేసింది అనమాట. సో అప్పుడు ఏం జరిగిందంటే మేము ఫస్ట్ చిన్ను నేను కేక్ కట్ చేసి తినిపించుకునే టయానికి ఏమైందంటే అబ్బా మరి ఘోరం అనమాట. ఫస్ట్ తను తినిపిద్దామని కేక్ పీస్ తను తీసుకుని నాకు తినిపించేలోపు ఆ పీస్ అయితే కింద పడిపోయింది. సో తర్వాత మళ్ళీ అది తీసుకుని నేను కొంచెం తనకు తినిపిద్దాం అనుకుని నా చేతిలో పెట్టుకునేసరికి అది కూడా సేమ్ అలాగే కింద జారిపోయింది అనమాట.
పుట్టింటి వారైనా అత్తింటి వారైనా నీ అక్క చెల్లెళ్ళం మేమే.
జారిపోయింది అనమాట. అంటే ఆల్మోస్ట్ మెల్ట్ అయిపోయింది కదా, సో అందుకని చేతిలోంచి జారిపోతుంది అనమాట. ఫస్ట్ తను పడేశారు, అలాగే మళ్ళీ నెక్స్ట్ పీస్ తీసి నాకు కొంచెం తినిపించి మళ్ళీ దాన్ని నేను తినిపిద్దాం అనుకునేలోపు నా చేతిలోంచి కూడా అలానే చిన్న పీస్ అయితే జారిపోయింది అనమాట. సో ఫస్ట్ ఇద్దరికి కూడా అలానే అయిపోయింది.
మళ్ళీ చిన్న పడేసావా?
ఇప్పుడు పెట్టుకున్న జ్యువెలరీ అంతా కూడా పెళ్లి టైం పెళ్ళికి తీసుకున్నది అనమాట. సో ఇప్పుడు దీని మీదకి సెట్ అవుతుందా లేదని చెప్పేసి ఫస్ట్ అయితే పెట్టి చూసాను. సో బాగానే సెట్ అయిపోయింది.
ప్లేట్ తెచ్చుకో, ప్లేట్ ప్లేట్ తెచ్చుకో, ప్లేట్ ప్లేట్. దానికి కావాల్సిన పాట ఏదో నచ్చిన పాట ఉంది. నీకే నీకే కావాలి ఇందులో? మారుతావా? అది అది.
పెట్టు, తీసి పెట్టు. బాగుంది అది. అది క్రీమే.
అందుకనే ఉంచేసాను. ఈ సారీ వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడున్న trending సారీస్ కదా, జిమ్మిచూ సారీస్. సో బాగుంది, నాకు నచ్చింది. సింపుల్గా అంటే హెవీ సారీస్ తీసుకున్నా ఈ టైంలో కట్టుకోలేము కదా అని చెప్పేసి ఇంకా సింపుల్గా ఇట్లా అయితే తీసుకున్నాం అనమాట. అండ్ మా ఇద్దరికి మ్యాచింగ్ కోసం చాలా ట్రై చేసాము. ఎప్పుడు కూడా నా ఫస్ట్ నా శారీ తీసుకుని తనకి మ్యాచింగ్ షర్ట్స్ వెతుకుదామంటే అది ఎప్పుడు వర్కౌట్ అవ్వలేదన్నమాట. అలా అని చెప్పేసి ఈసారి ఫస్ట్ తనకి షర్ట్ తీసుకుని తర్వాత ఆ కలరు మనం శారీ తీసుకుందాం కదా అని చెప్పేసి ట్రై చేసాము. ఇది కూడా ఫెయిల్ అయిపోయింది అనమాట. ఏదో లైట్గా కొంచెం దగ్గర షేడ్ ఉంటే ఇది తీసుకున్నాం అనమాట. అంతకు మించి ఎగ్జాక్ట్ కలర్స్ అయితే దొరకలేదు. ఆ తర్వాత అయిపోయింది అక్కడితో cake cutting అదంతా కూడా. సో ఇప్పుడు ఏంటంటే చెప్పాను కదా మా చిన్న నాకైతే gift తీసుకొచ్చారని చెప్పేసి, అదేంటి అనేది ఇప్పుడైతే మీకు చూపించేస్తాను, చూసేయండి. ఇది కూడా ఏంటంటే cake cutting అయిపోయిన తర్వాత డిన్నర్ అయితే చేసేసాము. డిన్నర్ చేసిన తర్వాత కాసేపటికి ఎప్పుడో ఇచ్చారనమాట తను నాకు gift. సో అప్పుడు వీడియో తీయడం కుదరలేదు. సో అందుకని మీ అందరికీ చూపించడం కోసం అని చెప్పేసి ఇట్లా వీడియో అయితే తీయమని చెప్పేసి అన్నాను అనమాట. అప్పటికే 11 అట్లా అయిపోయింది, కలర్ లైటింగ్ ఇంకా తగ్గిపోయింది అనమాట బాగా. సో ఫస్ట్ ఇచ్చినప్పుడు వీడియో తీయమని చెప్పేసి అంటే తను తీయలేదనమాట. సో అప్పుడు తర్వాత మళ్ళీ ఇంకా నేను బలవంతంగా తన తోటి వీడియో అయితే తీపిచ్చాను. సో అందుకనే ఇప్పుడు నాకు ఆల్రెడీ gift ఏంటి అనేది తెలుసు కాబట్టి అంత సర్ప్రైజింగ్గా లేకపోవచ్చు, నాకు తెలిసిపోయింది కాబట్టి. సో మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఇట్లా వీడియో అయితే తీసాను. ఫోన్ అయితే gift ఇచ్చారనమాట. సో iQOO Z7 Pro అనమాట. అండ్ ముందు రోజు అయితే వచ్చారు కదా, అప్పుడు ఫుల్ నా దగ్గర ఎంత డ్రామా అంటే మైక్ ఇద్దాం అనుకున్నాను, మైక్ కూడా తేలేదు. పోనీ ఫోన్ ఇద్దాం అనుకున్నాను, ఫోన్ కూడా తేలేదు. ఈ anniversary కి నీకు ఏమి ఇవ్వలేకపోతున్నాను అది ఇది అని చెప్పేసి ఫుల్ ముందు రోజు నైట్ అయితే ఫుల్ చెప్తున్నారనమాట. నేనైతే నమ్మాను, అంటే ఓకేలే పర్వాలేదులే తర్వాత తీసుకుందాము, ఇప్పుడు ఏమంత అర్జెంట్ కాదు కదా అన్నట్టు నేను అన్నాను. ఇంకా తర్వాత నెక్స్ట్ డే చూస్తే ఇట్లా ఇచ్చారనమాట. ఇంకా ఫుల్ నేను సర్ప్రైజ్ ఫీల్ అయిపోయాను అనమాట. సో ఎంత యాక్టింగ్ చేశారంటే ఏం తేలేదు అన్నట్టు నేను అంతే ఇంకా బ్యాగ్ అది చెక్ చేయలేదు ఇంకా కావాలని. సో మొత్తానికి ఈ విధంగా అయితే ఫోన్ ఇచ్చి పెళ్లి రోజుకి నన్ను సర్ప్రైజ్ చేశారు. బట్ నేనైతే ఏం gift ఇవ్వలేదు. gift ఇవ్వాలి అంటే మనం కూడా సంపాదించాలి కదా. ప్రజెంట్ మనమైతే బేవర్స్ కాబట్టి ఏం gift అయితే ఇవ్వలేదు, తన దగ్గర నుంచి తీసుకోవడం మాత్రమే. సో నేను సంపాదించడం స్టార్ట్ అయిన తర్వాత మనం కూడా గిఫ్ట్స్ అనేది ఇస్తూ ఉండొచ్చు. సో ఇది మా పెళ్లి రోజు vlog అయితే. సో ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి, అలాగే ఎలా అనిపించింది అని కామెంట్ కూడా చేసేయండి. అండ్ లాస్ట్లో మీకు ఫొటోస్ అయితే వస్తాయి, సో ఫొటోస్ కూడా చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye.
బరువైన బంధాన్ని ముని పంట మోసేటి ఆదిశక్తి ఆడ జన్మ. బుజ్జి బుజ్జి బొజ్జల్లో కొలువై ఉన్నది దేవుళ్ళే. దివ్విడివిట్టం అందాల కోలాటం.